అసెంబ్లీ సమావేశాల సందర్భంగా అసెంబ్లీ ముట్టడి ఉంది కదా, ఏ విధంగా చేయబోతున్నారు సార్?
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి నైంటీ పర్సెంట్ ఉన్నటువంటి ఈ యొక్క సామాజిక వర్గాలు, బహుజన వర్గాలు, మరి అందులో ఫిఫ్టీ టూ పర్సెంట్ పైగా ఉన్నటువంటి బీసీలకు ఆ రోజు ఏదైతే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మరి వాళ్ళ ఆగ్రనాయకుడు రాహుల్ గాంధీ మరి బీసీలకు నలభై రెండు శాతము కామారెడ్డి డిక్లరేషన్లు ఎట్లయితే ప్రకటించినాడో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని ఇవాళ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా బీసీలంతా కూడా ఏకమై గొంతెత్తున్న విధానంలో మరి ఈరోజు హైదరాబాద్లో మరి బీసీ సంక్షేమ సంఘం ఎర్ర సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి సమావేశంలో అంటే ఇప్పుడు స్థానిక సంస్థలు నిర్వహించడంలో ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయింది. ఎందుకంటే బీసీలకు నలభై రెండు శాతం ఇస్తానని మోసం చేసి ఇవాళ సర్పంచ్ ఎన్నికలు నిర్వహించింది. మరి ఇవాళ సర్పంచులు ఎంతమంది బీసీలు అయినారు? మరి బీసీ రిజర్వేషన్ ఎక్కడ ఇంప్లిమెంట్ చేసినావు? సరే అట్లని దాన్ని కంప్లీట్ చేసినావు, అయినా మళ్ళీ తక్షణమే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు వస్తున్నాయి. వాటిని వాటిని నిర్వహించకుండా మరి బీసీ రిజర్వేషన్లు ఇవ్వకుండా వాటి కోసం ప్రతిపక్షాలను పిలిపించి మాట్లాడతారనడం దేనికి సంకేతం? ఇది సిగ్గుచేటు. మరి అందుకోసమనే అసెంబ్లీని ముట్టడిస్తాం ఖచ్చితంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి ఎర్ర సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా రాష్ట్రంలో మరి అసెంబ్లీ సమావేశాలను జరగనీయకుండా ఫస్ట్ నలభై రెండు శాతం ఇచ్చిన తర్వాతనే అసెంబ్లీలోకి పో లోపలికి వెళ్ళాలని ఇవాళ మరి పెద్ద ఎత్తున కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.